carrot_halwa తయారీ విధానం. కావలసిన పదార్థాలు: కారెట్, గాజర్ కిలో తురిమినది, పాలు లీటర్, చక్కెర 1 కప్పు రుచికి తగినంత, నెయ్యి 4 టేబుల్ స్పూన్లు, ఎలాచీ పొడి టీ స్పూన్, డ్రై ఫ్రూట్స్ కాజూ, బాదం, ఉల్లిపాయలు కప్పు. తయారీ విధానం: ముందుగా తురిమిన గాజరును ఒక పెద్ద గిన్నెలో వేయాలి. దీనికి లీటర్ పాలును పోసి మధ్యమ జ్వాలపై ఉడికించాలి. గాజరు బాగా మృదువుగా ఉడికేవరకు కలియబెట్టుతూ ఉంచాలి. ఇప్పుడు చక్కెరను వేసి బాగా కలపాలి. ఇది కాస్త నీరు వదులుతుంది. నీరు ఆవిరైపోయేంతవరకు కలుపుతూ ఉంచాలి. నెయ్యిని దట్టంగా వేయించి హల్వాలో వేసి బాగా కలపాలి. ఎలాచీ పొడిని జతచేసి మరికొంతసేపు వేయించాలి. చివరగా డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి హల్వాలో కలపాలి. చల్లగా లేదా వేడిగా సర్వ్ చేసుకోవచ్చు.